ఉగాది పర్వదినం పురస్కరించుకుని చిన్నశంకరంపేటలోని అభయాంజనేయ స్వామి దేవాలయం వద్ద శ్రీరామ తీర్థ ట్రస్టు చిన్నశంకరంపేట వారి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పూజారి సంతోష్ శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగాన్ని చదివి వినిపించారు. సంవత్సరంలో ఉన్నటువంటి రాశి ఫలాలకు సంబంధించిన ఆదాయ వ్యయాలు, వ్యవసాయానికి సంబంధించిన విషయాలు, దేశంలో సంభవించే తదితర విషయాలను పూజారి సంతోష్ పంచాంగం చదివి వినిపించారు.
మిథున రాశి వాళ్లకు ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం మూడు, రాజ్యవమానం ఆరు. కర్కాటక రాశి వాళ్ళకు ఆదాయం పద్నాలుగు. కాబట్టి గ్రహణాలు ఈ సంవత్సరం లోపల నాలుగు గ్రహణాలు ఉన్నాయి. ఈ నాలుగు పాటించే అవసరం కూడా లేదు, ఎటువంటి పాటింపు లేదు. రాజ్య పూజము, రాజ్యవమానము, ఆదాయం మేము. మేషం నుంచి మీనం దాకా పన్నెండు రాశులు ఉన్నాయి. ఈ పన్నెండు రాశుల వారికి ఆదాయం ఎంత ఉంది, ఖర్చు ఎంత ఉన్నది. తర్వాత రాజ్య పూజ ఎంత ఉంది, రాజ్యవమానం ఉంది. మేషరాశి వాళ్ళకు ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజ్య పూజ్యం నాలుగు, రాజ్యవమానం మూడు.
ఈ సంవత్సరాల పెద్ద ముగ్గురు ఎక్కువ కరెక్టే కరెక్టే అది. ఓల ఓల మీద ఉంది బలం కాక మీద. కొత్త సంవత్సరం ఉగాది శుభాకాంక్ష గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు. శ్రీ క్రోధి నామ సంవత్సర సందర్భంగా మరి గ్రామ ప్రజలు అందరూ కూడా మరి చల్లగా ఉండాలి, మరి పంటలు బాగా వండి ఆయుర ఆరోగ్యాలతోని మరి సుఖశాంతులతోని వర్ధిల్లాలని అభయాంజనేయ స్వామిని కోరుకుంటున్నాం.
కుంభరాశి ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు.
అలాగే మరి ఎప్పుడో స్వామి వివేకానంద చెప్పినట్టు ప్రపంచానికి విశ్వగురు భారత్ అయినందుకు నిజంగా ఇలా హర్షిస్తున్నాం. ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం చెప్పిండు, భవిష్యత్తులో భారతదేశం ఈ ప్రపంచానికి మరి ఆధిపత్యాన్ని కొనసాగిస్తుంది. మరి ప్రపంచం నుంచి వివిధ దేశాల నుంచి భారతదేశానికి చదువుకున్నందుకు విద్యా సంస్థలకు వస్తున్నారంటే మరి మన దేశ ప్రగతికి ముందుకు పోతున్నట్టు లెక్క. తప్పకుండా రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, మరి ఇరుగు పొరుగు దేశాలతో సత్సంబంధాలు కలుపుకొని మరి తప్పకుండా ఈ భారతదేశము ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా.
శుభాకాంక్షలు. శంకరంపేట గ్రామం లోపల యథావిధిగా ప్రస్తుతం జరుపుకున్నట్టే అభయాంజనేయ స్వామి దేవాలయం లోపల శ్రీ క్రోధినామ సంవత్సరం యొక్క ఫలితాంశము వివరణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల గ్రామ నాయకులు, సర్పంచ్ గారు మరియు ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. కాబట్టి శ్రీ ఆంజనేయ స్వామి గ్రామ ప్రజలకు, నాయకులకు, ప్రపంచానికంతా కూడా సుభిక్షం గురించి అందరినీ కూడా ఆయుష్ ఆరోగ్యంతో సుఖంగా సంతోషంగా చూసుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాం గోబ్రాహ్మణ శుభమస్తు నిత్యం లోకా సమస్తా.